లక్ష్మి ఇంట్లో పూజ చేశాక గుడి దగ్గరికి వచ్చేస్తుంది. అలా వచ్చి రాగానే యమునకి లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మితో పాటు అనుకోకుండా గుడికి యమున కూడా వచ్చేస్తుంది. సడన్గా లక్ష్మిని చూసి యమున షాక్ అవుతుంది. లక్ష్మి కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. నువ్వెందుకు వచ్చావంటే అది అమ్మ అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటే ఇక అప్పుడే యమున సీరియస్గా ఇలా అంటుంది, చెప్పు, నిజం చెప్పు, నువ్వెందుకు వచ్చావు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని యమున గట్టిగా అరుస్తుంది. అప్పుడే లక్ష్మి, అమ్మ మీరు ఏం మాట్లాడుతున్నారమ్మా అని అంటూ కంగారుగా అడిగితే, నువ్వు ఏం చేస్తున్నావో చెప్పమని అడుగుతున్నా, ఇప్పటికైనా నిజం చెప్పు లక్ష్మి, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇదంతా చేస్తున్నావు చెప్పు, అసలు నీ భర్త ఎవరో చెప్పు అని అడిగితే, అమ్మ మళ్ళీ నా భర్త గురించి ఎందుకమ్మా అంటే, చెప్తావా చెప్పవా లక్ష్మి చెప్పు, ఈరోజు నాకు నిజం తెలియాల్సిందే అని అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరిస్తే అప్పుడే లక్ష్మి ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు కనుక నాకు నిజం చెప్పకపోతే ఈరోజు నేనేం చేస్తానో నాకే తెలియదు అని యమున అంటూ గట్టిగా అరిచేసి ఇంకా లక్ష్మి చెయ్యి తీసుకొని దేవుడి మీకి ఇలా చూపిస్తూ చెయ్యి చూపిస్తూ దేవుడి మీద అమ్మవారి మీద ఒట్టేసి చెప్పు, నీ భర్త ఎవరు అని అంటూ గట్టిగా అరిచి ఇలా ఒట్టేసి చెప్పినా సరే లక్ష్మి చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ చెయ్యి తీసుకొని యమున తన మీద ఒట్టు వేయించుకుంటుంది. చెప్తావా చెప్పవా, నేను చచ్చినంత ఒట్టు అన్న చెప్పవా నువ్వు అని అంటూ గట్టిగా అరుస్తుంది. నీ మెల్లో తాళి కట్టిన భర్త ఎవరు చెప్పు అని అంటే అయినా చెప్పదు, ఏడుస్తూనే ఉంటుంది. ఇక అప్పుడే యమున తీసి ఇంకా చెయ్యి తీసి లక్ష్మి మెడలో ఉన్న తాళిని పట్టుకొని, నీ మెడలో తాళి కట్టిన భర్త ఎవరో నేను చెప్పనా అని అడిగితే లక్ష్మి కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. నేను చెప్తాను, నీ మెడలో తాళి కట్టిన భర్త ఎవరో కాదు, విష్ణు, విష్ణు విహారీ అని అంటంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది, కంగారుగా చూస్తూ ఉంటుంది. అప్పుడే యమున కోపంగా, నీ మెడలో తాళి కట్టింది నా కొడుకే అని నాకు తెలుసు అని గట్టిగా అరవటంతో లక్ష్మి కంగారుగా చూస్తూ బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి.